బొజ్జ గణపయ్య నవరాత్రులు పూర్తయిన వెంటనే Dasara సందడి హడావుడి మొదలైపోతుంది. ఇక శిల్పులంతా దుర్గాదేవి విగ్రహాల తయారీలో తలమునకలై ఉంటారు.
అయితే ఈ దుర్గమ్మ విగ్రహాల తయారీలో శ్రీకాకుళం జిల్లాలో ఓ ప్రత్యేకత ఉంది. అది అనాదిగా వస్తున్న సాంప్రదాయమని విగ్రహాల తయారీ కార్మికుడు చెబుతున్నారు. శిల్పకారులు అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ వింత చూసి ఎంతైనా అమ్మ కదా, ఏ బిడ్డనూ చులకనగా వదిలేయదు కదా అనిపిస్తుంది. ఇంతకీ ఏంటా ప్రత్యేకత అంటే, దుర్గమ్మ విగ్రహాలు తయారు చేయడానికి 4 విషయాలు అత్యంత కీలకం. తయారీకి శిల్పులు నాగావళి నది ఒడ్డున ఉన్న మట్టి, గోవు పేడ, గోమూత్రం, ఇంకా వేశ్యల ఇంటిలోని మట్టిని ఉపయోగిస్తారు. ఈ మట్టిని నిషిద్ధ పల్లీస్ అని పిలుస్తారు. ఇందులో ఏది లేకపోయినా విగ్రహం అసంపూర్ణమని వారు భావిస్తారట. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను Venkataramana. Welcome to BBS news. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో విజయదశమికి దుర్గమ్మ ఆ విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. అయితే ఆ కార్మికులు ఈ యొక్క విగ్రహాలు తయారు చేయడానికి ఎంతో కష్టపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వాళ్ళకి గిట్టుబాటు ధర లేకపోవడంతో రాను రాను ఈ యొక్క చేనేత కళాకారులు మరుగున పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం చూడొచ్చు స్పష్టంగా విజువల్స్ రూపంలో ఈ యొక్క మన దుర్గాదేవి నవరాత్రులు సంబంధించిన విగ్రహాలన్నీ కూడా, ఆ దేవి విగ్రహాలన్నీ కూడా తయారు చేస్తున్న పరిస్థితి. అయితే మహిళా కార్మికురాలు చూడొచ్చు, ఈ కుటుంబం మొత్తం కూడా ఈ యొక్క విగ్రహాలు తయారు చేసి దానికి అదే పోషకర్తగా వీళ్ళు కొనసాగిస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చూసుకుంటే మొన్న నా వినాయకుడు ఆ చవితి సందర్భంగా కూడా వినాయక విగ్రహాలని వీళ్ళు కేవలం మట్టి విగ్రహాలు మాత్రమే తయారు చేస్తుంటారు. ఈ మట్టిని ఆ మట్టి విగ్రహాలతోనే వీళ్ళు ప్రోత్సహిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ దేవి విగ్రహాలని అంటే ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న పరిస్థితి. ఎందుకంటే స్పెషల్గా వీళ్ళు ఆ యొక్క విగ్రహాలని ఎంతో చాకచక్యంగా చూడొచ్చు. ఆ చేతితోనే వీళ్ళు కేవలం చేతితోనే తయారు చేస్తున్న పరిస్థితి కూడా మనం స్పష్టంగా విజువల్స్ చెప్పవచ్చు. అయితే మనతో పాటు ఇక్కడ విగ్రహాలు చేసిన కార్మికులు ఇక్కడ ఉన్నారు. అసలు ఎలా ఈ విగ్రహానికి గిట్టుబాటు ధర వస్తుందా లేదా, అసలు ఈ ఎలా చేస్తున్నారు ఏంటనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ విగ్రహాలకి మీకు గిట్టుబాటు ధర కలుగుతుందా?
శ్రమం అంటే మాకు లేబర్ కడుతుంది చేస్తే. నేను ఏంటంటే విగ్రహాలు తయారు చేయడానికి మాకు ప్లేస్ లేదు. ఇది ఊరల తల్లి మున్సిపాలిటీ తల్లి ఖాళీ ఇది జాగా. ఇక్కడ అక్కడ బయటికి ఖాళీ ఉండేది, ఏదో కొంచెం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంట్లో ఒక 4 బొమ్మలు చేస్తాం, ఇక్కడ 10 బొమ్మలు అలాగే అవుతుంది. మెయిన్ ప్లేస్ లేదు. ఈ ప్లేస్ కోసం మన గొడవ అయింది కూడాను వినాయక చవితి ముందు ఈ రోడ్డు వేస్తా ఉన్నాయి. అయితే 4 రోజులు అడిగితే మున్సిపల్ కమిషనర్ గారు గట్టి వీళ్ళందరూ సరే అని చెప్పి ఈ 4 రోజులకి తర్వాత మేము ఏంటంటే చవితి ఈ 4 రోజులు వేస్తాం, తర్వాత మళ్ళీ తీసేస్తా అంటే ఏసీ తీసి అనమాట. పర్మనెంట్ అయితే కదా కన్నా మామూలుగా దోపుకోమని. దాని మీద వచ్చి కొంతమంది ఏంటంటే కొత్త దిగిన వాళ్ళకి తెలియక మా మీద కంప్లైంట్స్ పెట్టడం చాలా న్యూసెన్స్ మనకి ఏది చేస్తారు. వెంటనే మన ఎవరో ఎమ్మెల్యే గారు తాలూకా తొలి కూర్చి ఆయన వచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి ఆయన కొద్దిగా మాకు హెల్ప్ చేశారు.
అంటే ఈ దేవి నవరాత్రులకు సంబంధించిన ఈ విగ్రహాలు, మట్టి విగ్రహాలని మీరు ప్రతి ఏడాది తయారు చేస్తుంటారు. అయితే ఈ విగ్రహాలు ప్రతి ఒక్క విగ్రహాన్ని కూడా చెల్లిపోతుంటాయి.
ఆర్డర్ మీద చేస్తాం, తర్వాత అయిపోతాయి. విగ్రహాలు ఏవి ఉండదు, వినాయకుడి విగ్రహాలు కానీ దేవి విగ్రహాలు కానీ మట్టి విగ్రహం అనేది ఉండదండి. మాకు చేయడానికి ప్లేస్ లేదు మెయిన్.
అంటే ఎంతవరకు మీరు ఈ యొక్క విగ్రహానికి మీరు పెట్టుబడి పెడుతున్నారు?
పెట్టుబడి అంటే ఒక్కొక్క విగ్రహం సుమారు మామూలుగా ఎంత లీస్ట్ అయినా సరే ఒక 3000 రూపాయలు అవుతుంది. ఎందుకంటే దేవి కంటే శారీస్ అంటే ఆవిడకి మొత్తం డెకరేషన్ ఎక్కువ. ఈ పీట ఉంది, ఈ చెక్కలు చేయడానికి సరాబులకి, ఆ చెక్కలు కొనడానికి ఇసుక ఊక మెటీరియల్ ఉంటుంది. దీంతో గమ్ పౌడర్ మిక్సింగ్ చేస్తాం. ఒక విగ్రహం 3000, పెద్ద బొమ్మకి అయితే 4000 5000 అవుతుంది వర్క్ని పెట్టే.
మీకు గిట్టుబాటు అంటే ఈ విగ్రహం దాదాపుగా 3 నుంచి 5 వేలు ఖర్చు పెడుతుంది అంటున్నారు. మీరు ఈ విగ్రహాన్ని ఎంతవరకు అంటే మార్కెట్లో అమ్ముడుపోతుంది?
అది చెప్పలేమండి. ఇదేంటంటే వాళ్ళకి 4000 5000 చెప్పామనుకోండి, ఇప్పుడు 4000 బొమ్మ వాళ్ళు అడిగితే బేరమాడతారు. మాది ఏంటంటే చీర దీనిలాగా అది మన శ్రమకి కదా, మనకి లేబర్ కడితే చాలు అంటే దీన్ని మేము చూసుకొని ఇచ్చేస్తుంటాం. మరి ఇంకెవరికి ఏ ఉద్యోగాలు గట్రా ఎట్లేదు, చదువుకున్నాం ఉన్నారు కానీ పిల్లలు గట్రా ఎవరికి దీన్ని నమ్ముకుని అలాగ ఉన్నాం. ఆ భగవంతుడు కూడా మాకు అలాగే తోడుగా అలాగ వెళ్ళిపోతుంది. ఏంటంటే సంవత్సరం సంవత్సరం మాత్రం ఇంప్రూవ్మెంట్ అవుతుంది కానీ విగ్రహాలు చేయడానికి చేయట్లేదు. మరి మాకు ఓపిక లేవులేండి అంత
అంటే మీ తదనంతరం మీ యొక్క పిల్లలు ఈ వృత్తిలోనే ఉన్నారా లేదంటే దీన్ని విడిచిపెట్టేశారు?
ప్రెజెంట్ ఉన్నారు, మరి ఏంటి ఉద్యోగాలు ఎట్లేవు. మా అబ్బాయి పీజీ చేశారు, ఇంకా అబ్బాయిలు ముగ్గురు నలుగురు డిగ్రీలు చేశారు, కంప్లీట్ అయిపోయి ఉన్నారు. అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసాం, వాళ్ళు డిగ్రీలు చేశారు. పిల్లలు తల్లి తండ్రి అందరం కష్టపడవలసిందే. వర్షం కానీ పడ్డదని గుండెలు రాయబడిపోద్ది, పెట్టుకోవడానికి జాగా ఉండదు. గబుక్కున మంచిది కదా, దమ్మ దానిపోద్ది, దానికి ఏం సమస్య లేదు.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఈ విజయదశమికి సంబంధించిన దేవీ నవరాత్రులకు సంబంధించిన విగ్రహాలని వీళ్ళు మట్టితోనే తయారు చేస్తారు. మనం చూడొచ్చు, ఈ విగ్రహాన్ని తయారీకి దాదాపుగా 3 నుంచి 4 వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని ఇక్కడ కార్మికులు చెప్తున్నారు. ఏదైతే కూడా మేము దేవుడి విగ్రహాలను తయారు చేసుకున్నందుకు మాకు స్థలం లేదు, స్థలం అయితే ఇప్పించాలని కూడా ఈ యొక్క కార్మికులు చెప్తున్న పరిస్థితి. ప్రభుత్వం ఎన్నిసార్లు ఈ యొక్క స్థలాన్ని కోరినా సరే వాళ్ళు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క నవరాత్రులకు సంబంధించి కాదు, మనం వినాయకుడికి సంబంధించిన వినాయకుడికి కూడా మేము కేవలం మట్టి విగ్రహాలనే తయారు చేస్తాం. మట్టి విగ్రహాలు మాత్రం, ఎందుకంటే ప్లాస్టిక్ని మేము అసలు పూర్తిగా నిషేధించామని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. ఏదైతేనప్పుడు కూడా దేవి నవరాత్రులకు సంబంధించిన విగ్రహాలు అయితే తయారైపోయిన మరికొద్ది రోజుల్లో ఆ ప్రతి ఒక్క మండపాల్లో కూడా ఈ యొక్క విగ్రహాలు అనేది పూజలు అందుకోబోతున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBS news, Srikakulam.